అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
BJP, BJP, BJP! నీట్ పరీక్ష, నీట్ పరీక్ష, నీట్ పరీక్ష! మోడీ, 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 మోడీ! BJP, BJP, BJP! నీట్ పరీక్ష, నీట్ పరీక్ష, నీట్ పరీక్ష! మోడీ, మోడీ, మోడీ!
జై కాంగ్రెస్! BJP, BJP! Aam Aadmi Party, Aam Aadmi Party, Aam Aadmi Party!
Greek వీరుడు నా రాకుమారుడని నరేంద్ర మోడీ గురించి లీకు వీరుడు నా రాకుమారుడని పాటలు పాడుకోవాల్సిన పరిస్థితి దేశంలోని యువతకు, విద్యార్థులకు వచ్చింది. మోడీ ప్రభుత్వం లీకుల ప్రభుత్వంగా తయారైంది. ఒక్క పరీక్ష కూడా, పోటీ పరీక్ష కూడా లీకులు లేకుండా, అవినీతి లేకుండా, అక్రమాలు లేకుండా, అవకతవకలు లేకుండా నిర్వహించలేని దద్దమ్మ ప్రభుత్వము, చేతగాని ప్రభుత్వము, అసమర్థ ప్రభుత్వము మోడీ ప్రభుత్వం. ఈ 10 సంవత్సరాల్లో కనీసం 72 సార్లు పరీక్షా పేపర్లు లీక్ అయినాయి. మొన్న మే 5వ తారీఖున వైద్య కళాశాలల్లో MBBS, BDS అడ్మిషన్ల కోసం కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నీట్ పరీక్షను, National Eligibility cum Entrance Test నిర్వహించింది. 24 లక్షల మంది విద్యార్థులు పరీక్ష రాశారు. కానీ దురదృష్టవశాత్తు మే 5వ తారీఖున పరీక్ష అయితే మే 4వ తారీఖునే పేపర్ లీక్ అయింది. అనేక సెంటర్లో పేపర్ లీక్ అయిపోయి ఒక్కొక్క విద్యార్థి నుండి 30 నుంచి 32 లక్షల వరకు వసూలు చేశారు. 14 మందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. విద్యార్థులే ఒప్పుకున్నారు, మేము డబ్బు ఇచ్చామని చెప్పేసి, మాకు పేపర్ లీక్ అయింది ఇచ్చారని చెప్పేసి డబ్బు తీసుకున్న వాళ్ళు ఒప్పుకున్నారు. కానీ ఇంతవరకు వచ్చేసి ఆ పరీక్షను రద్దు చేయలేదు. ఇన్ని అవకతవకలు జరుగుతాయి. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు ప్రతి చిన్న విషయానికి మన్ కీ బాత్, మన్ కీ బాత్ అని చెప్పేసి విద్యార్థులు పరీక్షలు ఏ విధంగా రాయాలి, పరీక్షలకు ముందు ఏ విధంగా మానసికంగా ప్రిపేర్ కావాలి అని వాళ్ళకు హితోపదేశం చేసే నరేంద్ర మోడీ గారు గత 15 రోజులుగా దేశవ్యాప్తంగా విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఈ యొక్క దీని మీద ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేస్తా అంటే ఆయన మౌనముని తిన్న మౌనం ప్రదర్శిస్తున్నాడు. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ గారు నీటి గురించి ఆయన మౌనం వీడాలి, దాని గురించి మాట్లాడాలి, ఈ పరీక్షను రద్దు చేయాలి, మళ్ళీ పకడ్బందీగా నిర్వహించాలి, దోషుల మీద విచారణ జరిపించాలి, కఠినంగా శిక్షించాలి అనే డిమాండ్లతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ ఆధ్వర్యంలో కడప జిల్లాలో వేంపల్లిలో భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహం సాక్షిగా ఈ నిరసన కార్యక్రమం, ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది.